భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మహనీయులు, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని వారి జ్ఞాపకాలను నెమరువేస్తూ, అదేవిధంగా వారు పార్టీకి ఎనలేని సేవలు చేసి వారి మార్గంలో వాస్తవంగా జనసంఘ్ నుంచి మొదలు పెడితే భారతీయ జనతా పార్టీ ఎట్లా ఎదిగిందంటే వారు చేసిన సేవనే, వారు చూపిన మార్గమే, వారు భారతీయ జనతా పార్టీని మొక్కగా ఉన్నదాన్ని వృక్షంగా చేసిన మహానాయకుడు. వారు చూపించిన బాటలనే ప్రస్తుత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ముందుకు పోతా ఉన్నారు. అదేవిధంగా దేశాన్ని విశ్వగురువు చేయాలనే ఆలోచన కొద్దీ ఎప్పుడు మాట్లాడినా కూడా నాకు స్ఫూర్తి మా అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పి చెప్తూనే ఉంటారు. మరి వారిని ఏ రకంగా ఈ భారత ప్రజలు ప్రధానమంత్రి చేసిరో మీకు తెలుసు. వారి సేవలు, వారు చూపించిన మార్గాన్ని ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ నాయకులము, కార్యకర్తలము బూత్ స్థాయి నుంచి అనుసరించాలి. ఎందుకనంటే అటువంటి మహానుభావులు అరుదుగా ఉంటారు. అందులో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము, వాజ్పేయి గారిని చూసినాము, అద్వానీ గారిని చూసినాము. ఇప్పుడు మన మహానుభావుడు పని తీరిక అనేది కాదు, ఒక రోజు కూడా లీవ్ పెట్టని మహానుభావుడు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. వారి వాజ్పేయి గారిని స్ఫూర్తిగా తీసుకొని వీరు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి వారి జయంతిని పురస్కరించుకొని స్థానిక గాంధీ చౌరస్తాలో మేము వారి జ్ఞాపకాలను నెమరవేస్తూ, అదేవిధంగా ఈరోజు వారి జయంతి సందర్భంగా స్థానిక సివిల్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కూడా చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.